ఈరోజు గుత్తి పట్టణం నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన పట్టణంలోని కూరగాయల మార్కెట్, టమాటా మార్కెట్ అంటే శుభ్రపరచడం జరిగినది. ప్రజలందరూ కూడా మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ భాగస్వాములు కావాలి. ఇక రాబోయే 3 నెలలు వర్షాకాలం సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీసుకుంటూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మరియు మీ పరిసరాల ప్రాంతాల్లో నీటి నిల్వలు గుర్తించి దాన్ని తొలగించుకోవాలి. లేదంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు వచ్చుటకు ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి పరిసరాలు కానీ, మీ ఖాళీ స్థలాల్లో కానీ ఎటువంటి పనికిరాని వస్తువులు, టైర్లు కానీ, చిప్పలు కానీ, కుండలు పగిలిపోయిన వస్తువులు కానీ, అలాగే రోళ్ళు కానీ అటువంటి ప్రాంతంలో నీళ్లు నిల్వన్నతో మంచి నీళ్ళలో ఈ దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది డెంగ్యూ, మలేరియా అనేది మంచి నీళ్ళలోనే పెరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అటువంటి ప్రాంతాలు పనికిరాని వస్తువులను తొలగించుకోండి. మీరు మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే ముఖ్యంగా ఈ సీజన్ వర్షాకాలం ఈ 3 నెలలు కూడా చిన్న చిన్న అనేక వైరల్ ఫీవర్స్ కానీ, దోమల్లో వచ్చే వ్యాధులు కానీ వచ్చుటకు ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహిస్తూ మీరు మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వము, ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ ఎంత చేసినా కానీ మీ భాగస్వాములు లేనిదే ఏది కూడా సక్సెస్ కాదు. ప్రజలు ముందుకు వచ్చి మీరందరూ మీ పరిసరాలు, మీ ఇండ్లు, మీ ఊరు, మీ పట్టణం అనే ఒక బాధ్యత మెలిగినప్పుడే మన పరిసరాలు బాగా పరిశుభ్రంగా ఉంటాయి, మనం ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. కాబట్టి 3 నెలల సీజన్లో పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. ఎటువంటి నీటి నిల్వలను తొలగించుకోండి. పరిసరాలు నీట్గా నీళ్లు మనకి మామూలుగా ఇళ్ళలో కొన్ని చోట్ల కూలర్లో వాటర్ వచ్చి ఉంటారు. అటువంటి దానిలో ఒక జస్ట్ గ్లాస్ నీళ్లు ఉన్నాయి కానీ కొన్ని లక్షల దోమలు వృద్ధి చెందుతాయి. దోమలు ఎక్కడికి దూరం వెళ్ళలేవు. వెళ్తే ఒక 5 2 మీటర్లు కూడా వెళ్ళలేవు. అవి మీ ఇంట్లోని మీ మీదే దాడి చేస్తాయి. కాబట్టి అటువంటి ప్రాంతాలు గుర్తించండి. మీ పరిసరాల్లో, మీ ఇళ్లలో ఉన్న కూలర్లు కానీ, ఫ్రిడ్జ్ల కింద కానీ నీళ్లు ఇలా ఉంటాయి, అవి తీసుకొని వారానికి ఒకసారి ఈ నీటి నిల్వ ప్రాంతాలు క్లీన్ చేసుకొని మళ్ళీ డ్రై చేసి మళ్ళీ నీటిని నింపుకొని మీరు వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఈ 3 నెలల వర్షాకాలం సీజన్లో అలాగే పట్టణంలోని చిన్న చిన్న హోటల్స్ కానీ, పెద్ద హోటల్స్ కానీ, చిన్న దోపిడి బండ్లలో ఉండే ఆహార పదార్థాలు అమ్మేవారు ఆరోగ్య సూత్రాలు పాటించాలి. మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైన ఆహార పదార్థాలు వడ్డించాలి. మరియు వేడి పదార్థంలో వడ్డించాలి. వేడి కాల్చి, వేడి చల్లార్చుకొని కాల్చి నీటిని వేడి చేసి చల్లార్చిన నీటిని తాగాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్య సూత్రాలు పాటించాలి. ఆరోగ్యంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ